Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. All friends, good morning friends. అలాగే ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈ మదనపల్లి మార్కెట్లో లెవెన్ గ్రేడ్ బాక్సులు ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే పద్నాలుగో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్కి సరుకు ఎంత వచ్చింది, ఈ బాగ్లేష్ మండీకి, పీజీఆర్ మండి, టీబీఎస్ మండీ లైన్ కానీ ఈ మొత్తానికి ఓవరాల్గా చూసుకుంటే కొద్దిగా నిన్నటి మీద ఇంకా ఈరోజు కొద్దిగా సరుకు అయితే తగ్గింది ఫ్రెండ్స్. ఇంకా ధరలు స్టార్ట్ కాలేదు. ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి. నిన్నైతే కనుక ఏడు వందల యాభై రూపాయల దాకా టాప్ ధర పోయింది. ఇంకా ఈరోజు ఎలా ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching. నిన్నైతే కనుక ఏడు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. చూసారు కదా. ఇంక ఈరోజు ఇంకా ధరలు స్టార్ట్ అవ్వలేదు. ఇప్పుడు టైం అయితే ఆరు అవుతుంది. ధరలు స్టార్ట్ అయినాక మరొక వీడియోలో నేను ధరలు ఎంత పోయినాయని తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇది ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.